సో అట్లా ఇట్లా డిఫరెంట్ నేమ్స్తో పెట్టారు. సో దీనివల్ల వెరిఫికేషన్ చేయడం కూడా రేపు స్కోప్ చాలా తక్కువ ఉంటుంది ఎవరిని పట్టుకోవాలని చెప్పి. బట్ ఎవరికి అమ్మారని మేము ఐడెంటిఫై చేసాం కాబట్టి వాళ్ళ ద్వారా will go to the root, ఎవరి నుంచి ఎవరికి అయింది, ఈ డాక్యుమెంట్ ఎక్కడికి పోయింది, ఎవరి ద్వారా మిస్యూజ్ అయింది, వాళ్ళను చూస్తున్నాం. ఇప్పటికీ ఆరుగురు అక్యూజ్ను మేము అరెస్ట్ చేసాం. Some more accused are there, maybe ఇంకా కొత్త వాళ్ళు కూడా రావచ్చు ప్రాసెస్ ఇన్వెస్టిగేషన్లో. దీంట్లో ఇలా చేసిన తర్వాత డాక్యుమెంట్స్ పైనటువంటి డీటెయిల్స్ ఎరేజ్ చేయడానికి కోసం కెమికల్స్ వాడుతున్నారు, వేరే డాక్యుమెంట్ ఎంటర్ చేయడానికి కోసం చెప్పేసి. అట్లా కూడా వాళ్ళు ఇటువంటి ఫేక్ డాక్యుమెంట్స్ను క్రియేట్ చేసి ఒక ఇండస్ట్రీ రన్ చేస్తున్నారు. యాక్చువల్ చెప్పాలంటే ఒక హ్యూజ్ లీగల్ కాంప్లికేషన్స్ దీనివల్ల రావడం, ఈవెన్ కేసెస్ ఫైల్ కావడం, లేకుంటే ఇన్నోసెంట్ పర్సన్ విక్టిమ్ అయిన తర్వాత వాళ్ళ పిల్లలు కానీ లేకుంటే వాళ్ళ బ్రదర్స్ కానీ ఈ ఎవరైతే అగ్రెసర్ ఉన్న వాళ్ళ మీద దాడి చేసుకోవడం, లేకుంటే దానివల్ల బిగ్గర్ క్రిమినల్ కేసులు వాళ్ళ మీద రిజిస్టర్ కావడం, లేకుంటే వాళ్ళు విక్టిమ్ అవడం, ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఇటువంటి ఇష్యూస్ను I request you to really take to the people, then they should not get into these kind of complications. Like చూడండి ఎట్లా ఉందో ఇది, ఈ డాక్యుమెంట్ ఎప్పుడో ఓల్డ్ డాక్యుమెంట్ లా ఉంది ఇది. దీని మీద ఏమన్నా రాస్తాడు, రాసేసి మాకు పోలీస్ దగ్గరకు వచ్చినా ఈ డాక్యుమెంట్ అని చూపిస్తే we feel initial that మూమెంట్లో ఇదే కరెక్ట్ అనుకుంటాం. కానీ ఇందాక చెప్పినట్టుగా వెబ్సైట్లో వెళ్ళి దాన్ని వెరిఫై చేసి మేము కూడా మా అధికారులకు మొత్తం ఇదివరకు ఉన్న కేసెస్లో ఏమున్నాయో దీన్ని కూడా వెరిఫై చేస్తాం. వీళ్ళపైన కొన్ని పాత ఎప్పుడో పూర్వకాలం నుంచి ఉన్నాయి, ఒక 20 ఇయర్స్ నుంచి వీళ్ళు యాక్టివిటీ ఉన్నారు కాబట్టి వీళ్ళు వెరిఫై ఇనిషియల్గా మంచిగానే ఉండొచ్చు, తర్వాత ఏమన్నా తప్పులు చేస్తే అవన్నీ వెరిఫై చేసి ఎస్టాబ్లిష్ చేసి అక్యూజ్ను ఇవన్నీ ఇన్వాల్వ్ చేసి ఎన్హాన్స్మెంట్ పనిష్మెంట్ కోసం చేస్తాం. అంతేకాకుండా we will maintain some sheets against these people. Sheets open చేయడం అంటే అది కంటిన్యూటీ ఉంటుంది. మనం ఏంటంటే ఇప్పుడు 11 సంవత్సరాల కింద చేసింది మనకు తెలియదు, ఇప్పుడు పట్టుకుంటే కానీ తెలిసింది. ఒక షీట్ ఉంటే అతని మీద పోలీస్ స్టేషన్లో రెగ్యులర్ మానిటరింగ్ ఉంటుంది, అతని యాక్టివిటీ ఏంటి తెలుస్తుంది. BC roll A, BC roll B అని ఉంటుంది. ఒక వ్యక్తి ఇక్కడ నేరం చేస్తూ వేరే దగ్గర ఉంటే అక్కడికి మనం పంపిస్తాం అనమాట. అట్లా రెండు రకాలుగా రోల్స్ ఉంటాయి. బ్యాడ్ క్యారెక్టర్ బీసీ రోల్ అంటే అవి ఉన్న వాళ్ళని వాళ్ళకి రౌడీ షీట్స్ ఎట్లా ఉంటే ఆ షీట్స్ కూడా అట్లా ఉంటాయి. అవి కూడా వెరిఫై చేసి వాళ్ళకి పంపించడం, కొత్త షీట్స్ ఓపెన్ చేయడం, ఈ యాక్టివిటీలు ఎవరెవరు ఉన్నారు అనేది ఇంకా we'll go into depth of it so that ఇంకా బిగ్గర్ వేలో ఇటువంటి ఫ్రాడ్స్ జరగకుండా మనం ప్రివెంట్ చేయొచ్చు. ఇది కూడా ఒక సీజ్ చేసినటువంటి ఇది birth certificate, same birth certificate. ఎవరు దీన్ని ఎప్పుడు కూడా దీన్ని కాదు అని చెప్పడానికి ఛాన్స్ లేదు. కాకపోతే దీంట్లో ఆధార్ నంబర్ వాళ్ళు చూసుకోకుండా ఎవరికైనా ఇస్తారు. బర్త్ సర్టిఫికేట్ పోయి ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి డేటా ఏముండదు వీళ్ళ దగ్గర. ఫలానా టైంలో హాస్పిటల్ నుంచి ఈ సమ్మరీ ఉంది, డిశ్చార్జ్ అయినట్టు ఏముండదు. పిల్లవాడు పుట్టాడు, అమ్మాయి పుట్టిందని అటువంటి డేటా ఉండదు. మనం ఇవన్నీ చేసినప్పుడు అట్లీస్ట్ జాబ్ వచ్చిన తర్వాత పర్టికులర్ ఎంప్లాయ్మెంట్ కానీ లేకుంటే పర్టికులర్ ఆర్గనైజేషన్ కానీ, అంటే కాలేజ్ అడ్మిషన్ తర్వాత కూడా ఇవన్నీ కొంచెం ఈ వెబ్సైట్లోకి వెళ్ళి వెరిఫై చేసుకోవాలి. ఇంకా ఫర్దర్గా ఎక్కువగా నంబర్ ఎక్కువ ఉంటే certainly they can come to police so that we will properly cases చేసి ఇన్వెస్టిగేట్ చేస్తాం.